ఫ్రెండ్స్ నమస్కారం. ఈరోజు మనం సిక్స్త్ క్లాస్ మూడవ అధ్యాయం పటములు Maps గురించి తెలుసుకుందాం. భూమి యొక్క ఆకృతిని ఒకే మొత్తంగా అధ్యయనం చేయడానికి డాష్ ఉపయోగపడుతుంది. గ్లోబు. దేశం, రాష్ట్రం, జిల్లా, నగరం ఇలా ఒక్కొక్క భాగాన్ని తెలుసుకోవడానికి డాష్ ఉపయోగపడతాయి. పటములు Maps. చిత్తుపటం స్కెచ్ అనగా పరిశీలించిన స్థలాలు, సంకేతాలు గుర్తుంచుకొని స్కేలు లేకుండా గీసిన పటం. పటం లేదా మానచిత్రం లేదా మ్యాప్ అనగా ప్రామాణిక కొలతలతో గీసిన పటం. ప్రధాన దిక్కులు అంటే కార్డినల్ డైరెక్షన్స్. ఇక్కడ ప్రధాన దిక్కులు అనేది మనందరికీ తెలుసు. వీటిని కార్డినల్ డైరెక్షన్స్ అని ఇంగ్లీష్లో అంటారనేది చాలా మందికి తెలిసి ఉండకపోవచ్చు. కాబట్టి కార్డినల్ డైరెక్షన్స్ అనేది కూడా గుర్తుంచుకోవాలి. ఎన్ని, అవి ఏవి? ప్రధాన దిక్కులు నాలుగు. అవి ఉత్తరం, దక్షిణం, తూర్పు, పడమర. మధ్యస్థ దిక్కులు లేదా మూలలు అంటే ఇంటర్మీడియట్ డైరెక్షన్స్ ఎన్ని? నాలుగు. అవి ఈశాన్యం నార్త్ ఈస్ట్, ఆగ్నేయం సౌత్ ఈస్ట్, నైరుతి సౌత్ వెస్ట్, వాయువ్యం నార్త్ వెస్ట్. స్కేలు అనగా భూమిపై గల వాస్తవ దూరానికి పటంలో చూపబడిన దూరానికి గల నిష్పత్తిని స్కేలు అంటారు. కార్టోగ్రాఫర్లు అనగా పటాలను తయారు చేసేవారు. అట్లాస్ అనగా పటాల సంకలనం. పటంలో చూపిన అంశం లేదా వాటి ఉపయోగాన్ని బట్టి పటాలు ఎన్ని రకాలు? మూడు రకాలు. అవి రాజకీయ పటాలు, వీటినే పొలిటికల్ Maps అంటారు. భౌతిక పటాలు ఫిజికల్ Maps అంటారు. విషయ నిర్దేశిత పటాలు థీమాటిక్ Maps అంటారు.
గ్రామాలు, నగరాలు, పట్టణాలు, జిల్లాలు, రాష్ట్రాలు, దేశాల సరిహద్దులను చూపే పటాలు ఏవి? రాజకీయ పటాలు. రాజకీయ పటాలు అనగా గ్రామాలు, నగరాలు, పట్టణాలు, జిల్లాలు, రాష్ట్రాలు, దేశాల సరిహద్దులను చూపే పటాలు. నగర సరిహద్దులను తెలిపే పటాలు డాష్ రాజకీయ పటాలు. జిల్లాలు, రాష్ట్రాల సరిహద్దులను తెలిపే పటాలు డాష్ రాజకీయ పటాలు. గ్రామ లేదా దేశ సరిహద్దులను తెలిపే పటాలు డాష్ రాజకీయ పటాలు. భౌతిక పటాలు అనగా పర్వతాలు, పీఠభూములు, మైదానాలు, సముద్రాలు, నదులు, ఎడారులను చూపే పటాలు భౌతిక పటాలు. పర్వతాలను చూపే పటాలు భౌతిక పటాలు. సముద్రాలు, నదులను చూపే పటాలు డాష్ భౌతిక పటాలు. పీఠభూములు, మైదానాలను చూపే పటాలు డాష్ భౌతిక పటాలు. ఎడారులను చూపే పటాలు డాష్ భౌతిక పటాలు. విషయ నిర్దేశిత పటాలు అనగా భూమి వినియోగం, ఉష్ణోగ్రత, వర్షపాతం, జనాభా, నేలలు, అడవులు, పంటలు, ఖనిజాలు, పరిశ్రమలు, రైలు మార్గాలు, రోడ్డు మార్గాలను చూపే పటాలు విషయ నిర్దేశిత పటాలు అంటారు. ప్రపంచంలో పెద్ద ఖండం ఏది? ఆసియా. భారతదేశ భూ సరిహద్దు దేశాలు ఎన్ని? అవి ఏవి? భారతదేశ భూ సరిహద్దు దేశాలు ఏడు. అవి పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, చైనా, నేపాల్, బంగ్లాదేశ్, మయన్మార్. దీన్నే బర్మా అని కూడా అంటారు. భూటాన్. భారతదేశంలోని రాష్ట్రాలు ఎన్ని? కేంద్రపాలిత ప్రాంతాలు ఎన్ని? రాష్ట్రాలు ఇరవై ఎనిమిది, కేంద్ర పాలిత ప్రాంతాలు యూనియన్ టెరిటరీస్ అని అంటారు ఎనిమిది. ఇరవై ఎనిమిది రాష్ట్రాలు వాటి రాజధానులు ఇప్పుడు చూద్దాం. ఆంధ్రప్రదేశ్ అమరావతి, అరుణాచల్ ప్రదేశ్ ఈటానగర్, అస్సాం డిస్పూర్, బీహార్ పాట్నా, ఛత్తీస్గఢ్ రాయ్పూర్, గోవా పనాజీ, గుజరాత్ గాంధీనగర్, హర్యానా చండీగఢ్, హిమాచల్ ప్రదేశ్ సిమ్లా, జార్ఖండ్ రాంచీ, కర్ణాటక బెంగుళూరు, కేరళ తిరువనంతపురం, మధ్యప్రదేశ్ భోపాల్, మహారాష్ట్ర ముంబై, మణిపూర్ ఇంఫాల్, మేఘాలయ షిల్లాంగ్, మిజోరాం ఐజ్వాల్, నాగాలాండ్ కోహిమా, ఒడిశా భువనేశ్వర్, పంజాబ్ చండీగఢ్, రాజస్థాన్ జైపూర్, సిక్కిం గాంగ్టక్, తమిళనాడు చెన్నై, తెలంగాణ హైదరాబాద్, త్రిపుర అగర్తల, ఉత్తరప్రదేశ్ లక్నో, ఉత్తరాఖండ్ డెహ్రాడూన్, పశ్చిమ బెంగాల్ కల్కత్తా. ఎనిమిది కేంద్ర పాలిత ప్రాంతాలు వాటి రాజధానులు. కేంద్ర పాలిత ప్రాంతం రాజధాని అండమాన్ మరియు నికోబార్ దీవులు, పోర్ట్ బ్లేర్, చండీగఢ్, చండీగఢ్, దాద్రా అండ్ నగర్ హవేలీ, డామన్ మరియు డయ్యు, సిల్వస్సా మరియు డామన్, లక్షద్వీప్, కవరట్టి, పుదుచ్చేరి, పాండిచ్చేరి, ఢిల్లీ, న్యూఢిల్లీ, జమ్మూ అండ్ కాశ్మీర్, శ్రీనగర్ వేసవి రాజధాని, జమ్మూ శీతాకాల రాజధాని, లడఖ్ లేహ్. నాలుగు దిక్కుల్లో ప్రధాన దిక్కు ఏది? ఉత్తర దిక్కు. ఏ దిక్కు తెలిస్తే మిగిలిన దిక్కులను సులభంగా కనుక్కోవచ్చు. ఉత్తర దిక్కు. భౌతిక పటాలలో వాడే రంగులు. నీలం రంగు జలభాగాలు, నదులు, సముద్రాలు, మహాసముద్రాలు తెలపడానికి భౌతిక పటాలలో నీలం రంగును ఉపయోగిస్తారు. ఆకుపచ్చ రంగు మైదానాలు, పల్లపు భూములను తెలపడానికి ఆకుపచ్చ రంగును ఉపయోగిస్తారు. పసుపు రంగు పీఠభూములను తెలపడానికి పసుపు రంగు ఉపయోగిస్తారు. గోధుమ రంగును పర్వతాలను తెలపడానికి ఉపయోగిస్తారు. అంటే ఇవన్నీ కూడా భౌతిక పటాలలో ఉపయోగించేటటువంటి రంగులు.
స్కేలు ఆధారంగా పటాలు ఎన్ని రకాలు? రెండు రకాలు. అవి పెద్ద తరహా పటాలు, చిన్న తరహా పటాలు. పెద్ద తరహా పటాలు అనగా ఇవి చిన్న ప్రాంతాలను గురించి తెలిపే పటాలు. చిన్న తరహా పటాలు అనగా ఇవి పెద్ద ప్రాంతాలను తెలిపే పటాలు. అంటే ప్రపంచం, ఖండాలు లేదా దేశాలను తెలిపే పటాలు చిన్న తరహా పటాలు. పెద్ద తరహా పటాలు ఎన్ని రకాలు? రెండు రకాలు. అవి భూ సరిహద్దులను తెలిపే పటాలు, భూ నైసర్గిక పటాలు. అంటే ఒకటి భూ సరిహద్దులను తెలిపే పటాలు, రెండు భూ నైసర్గిక పటాలు. వ్యక్తిగత ఆస్తికి చెందిన పటాలు ఏవి? భూ సరిహద్దులను తెలిపే పటాలు. భూ ఉపరితలం యొక్క వివరాలను తెలిపే పటాలు ఏవి? భూ నైసర్గిక పటాలు. చిన్న తరహా పటాలు ఎన్ని రకాలు? రెండు రకాలు. అవి గోడ పటాలు, అట్లాస్. గోడ పటాలు అనగా అట్లాస్ కంటే పెద్దవిగా ఉండేవి. వీటిని బోధన కొరకు పరిపాలన పరంగా ఉపయోగిస్తారు. బోధన కొరకు పరిపాలన పరంగా ఉపయోగించే పటాలు ఏవి? గోడ పటాలు లేదా చిన్న తరహా పటాలు అని కూడా అడిగే అవకాశం ఉంది. రాజకీయ విభాగాలు, భౌతిక అంశాలు వంటి సాధారణ ముఖ్యమైన అంశాలను చూపు పటాలు ఏవి? గోడ పటాలు. జిపిఎస్ లేదా గ్లోబల్ పొజిషనింగ్ సిస్టమ్ అనగా ప్రస్తుతం విశ్వంలో మనం ఉన్న స్థానాన్ని తెలుసుకునే వ్యవస్థ. భూమి మీద ఉండే వస్తువులను గుర్తించడానికి ఇది చాలా ముఖ్యమైన సాంకేతిక వ్యవస్థ. ప్రపంచంలోని అన్ని భౌగోళిక ప్రాంతాలు, ప్రదేశాల గురించి పూర్తి సమాచారాన్ని డాష్ ద్వారా పొందవచ్చు. వెబ్ ఆధారిత పటాల ద్వారా. గ్రామానికి కొలతలతో గీసిన పటం డాష్.
పటం లేదా మానచిత్రం అంటారు. పరిశీలించిన స్థలాలు సంకేతాలు గుర్తుంచుకొని స్కేలు లేకుండా గీసిన పటం డాష్ చిత్తు పటం. విస్తృతమైన స్కేలుపై చిత్రించిన చిన్న ప్రదేశాన్ని సూచించేది ఏది? ప్రణాళిక. నేలపై సహజమైన దూరానికి పటంలో సూచించిన దూరానికి గల నిష్పత్తిని తెలిపేది ఏది? కొలబద్ద. రెండు దిక్కుల మధ్య గల దిశను డాష్ అంటారు. మూలలు. రెండు బిందువుల మధ్య దూరాన్ని కొలుచుటకు, వృత్తాలు రేఖలు గీయుటకు ఉపయోగించే పరికరం డాష్ దిక్సూచి. మీకో ఛాలెంజ్. ఈ క్రింది ఖాళీలను పూరించండి. భూమి వినియోగంను చూపే పటాలు డాష్. సిక్కిం రాజధాని డాష్. వ్యక్తిగత ఆస్తిని చూపే పటాలు డాష్. తరగతి గదిలో బోధన కొరకు పరిపాలన పరంగా ఉపయోగించే పటాలు. భూ ఉపరితలం యొక్క వివరాలను చూపు పటాలు. దాద్రా అండ్ నగర్ హవేలీ డామన్ డయ్యు రాజధాని డాష్. లక్షద్వీప్ రాజధాని డాష్. పెద్ద ప్రాంతాలను తెలిపే పటాలు డాష్. విషయ నిర్దేశిత పటాలలో ఉపయోగించే నమూనాలు డాష్. ఈ క్రింద తెలిపిన భారతదేశ భూ సరిహద్దు దేశాలలో ఒకటి భారతదేశ భూ సరిహద్దు దేశం కాదు. నేపాల్, మయన్మార్, తజకిస్తాన్, భూటాన్. ఈ నాలుగింట్లో ఒకటి భారతదేశ సరిహద్దులో లేదు. అది ఏదో మీరు చెప్పాలి. వీటి జవాబులు కావాలంటే కామెంట్స్లో తెలపండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మన వీడియో మరికొంతమందికి షేర్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching this video.